TG EAPCET TS EAMCET 2025కి సంబంధించినటువంటి ఎంసెట్ ఎగ్జామినేషన్లో ఎన్ని మార్కులు వస్తే టాప్ కాలేజ్ సీటు వస్తుంది అని చాలా మంది స్టూడెంట్కి అయితే డౌట్ అయితే ఉందన్నమాట. మరి ఇక్కడ ఎంసెట్ ఎగ్జామినేషన్లో ఎన్ని మార్క్స్ స్కోర్ చేస్తే మీకు టాప్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంటుందో చెప్తాను ఈ వీడియో తరపు నుంచి. లైక్ కొన్ని కాలేజ్ చెప్తాను, ఎగ్జాంపుల్గా సిబిఐటి కావచ్చు, విఎన్ఆర్ కావచ్చు, బీవీఆర్ఐటి కావచ్చు, ఓకే, గోకరాజు రంగరాజు కావచ్చు, ఓకే, ఇలాంటి టాప్ టాప్ కాలేజెస్ ఉన్నాయి కదా. మరి టాప్ కాలేజ్ సీట్ రావాలంటే మరి ఎంత ర్యాంక్ రావాలో చెప్తాను అనమాట. ఇక్కడ చూడండి, ముందుగా తప్పకుండా ప్రతి ఒక్క విద్యార్థి వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ విధంగానే స్టెప్ బై స్టెప్ కంప్లీట్ అయితే వస్తూ ఉంటే మన ఛానల్ తరపు నుంచి సీటు వచ్చి కాలేజ్కి వెళ్ళేంత వరకు. ఓకే, మరి ఎన్ని మార్క్స్ రావాలి యొక్క ఎగ్జామినేషన్ అంటే టోటల్గా మనకు ఎన్ని మార్క్స్ ఉంటాయి? ఎంసెట్ ఎగ్జామినేషన్ ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు, ఇక్కడ 160 మార్క్స్ ఉంటాయి. 160 మార్క్స్ దాదాపు అనమాట 120 మార్క్స్ నుంచి 130 మార్క్స్ మధ్యలో వచ్చినట్లయితే ప్రతి ఒక్క క్యాండిడేట్కి ఎవరికైతే మార్క్స్ వస్తాయో అందరు కూడా టాప్ 1 కాలేజ్, టాప్ 2 కాలేజ్ అయితే సీట్ రావడం జరుగుతుంది. అంటే బిలో 1000 ర్యాంక్ వస్తుందన్నమాట. ఇక్కడ 120, 130 మార్క్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు అయితే టాప్ కాలేజ్ సీట్ రావడం జరుగుతుంది. మరి ఇక్కడ below average, below top college మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు అనమాట 90 మార్క్స్ నుంచి 100 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి అయితే అనమాట మంచి కాలేజ్ సీట్ రావడం జరుగుతుంది. ఇంకా యావరేజ్ కాలేజ్ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే 70 మార్క్స్ నుంచి 80 మార్క్స్ వచ్చిన వారికి అయితే దాదాపుగా యావరేజ్ కాలేజ్ సీట్ రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి అనమాట మీకు సంబంధించినటువంటి ఏదైతే ప్రిపరేషన్, ఎంసెట్ ప్రిపరేషన్ అయితే స్పీడప్ చేయండి గైస్. అందరు కూడా బిలో 5K rank వచ్చేటట్టు చూసుకొని మీకు అందరు కూడా మంచి టాప్ కాలేజ్ సీట్ రావడం జరుగుతుంది. ఇదన్నమాట నా నుంచి సజెషన్. ఓకే, మీకు అందరు కూడా ఒక డౌట్ ఉండే ఈ క్లియర్ అయిందని భావిస్తున్నాను ఈ వీడియో తరపు నుంచి. Thanks for watching this video. జై హింద్.